వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 122వ భాగం 17/2/26. అరణ్యకాండ పూర్తి చేసి కిష్కింధాకాండలో ప్రవేశించాం. మొదటి సర్గలో ఉన్న 17/2/26. సతాం పుష్కరిణీం గత్వా పద్మోత్పలఝషాకులం రామః సౌమిత్రి సహితో విలాలాప ఆకులేంద్రియ. లక్ష్మణ సమేతుడై రాముడు పద్మాలతో కలవలతో మత్స్యాలతో వ్యాకులమైన పంపా సరస్సు చేరి ఇంద్రియ వ్యాకులం అవగా విలపించారు. తత్ర దృష్ట్వైవ తాం హర్షాదింద్రియాణి చ కంపిరే స కామవశమాపన్నః సౌమిత్రిం ఇదం అబ్రవీత్. పంపా సరస్సు చూడగానే ఆనందం చేత రాముడి ఇంద్రియాలన్నీ మన్మథవశమై రాముడు లక్ష్మణుడితో ఇలా అన్నారు. సౌమిత్రే శోభతే పంపా వైడూర్య విమలోదక ఫుల్ల పద్మోత్పలవతి శోభితా వివిధైర్ద్రుమై. లక్ష్మణ, పంపా సరస్సు చాలా అందంగా ఉంది. దీనిలోని నీరు వైడూర్యం మణిలాగా నిర్మలంగా ఉందిరా. ఇది పద్మాలతో కలవలతో నిండి ఉందిరా. దీన్ని అనేక వృక్షాలు శోభింపచేస్తున్నాయి. సౌమిత్రే పశ్య పంపాయ కాననం శుభదర్శనం ఎత్ర రాజంతి శైలావాద్రుమాః స శిఖరాయివ. చూసే వాళ్ళకి మంగళకరమైన పంపావనం చూడు, దానిలో చెట్లు శిఖరాలతో కూడా పర్వతంలాగా కనపడుతున్నాయి. మాంతు శోకాభి సంతప్తమాధయ పీడయంతి వై భరతస్య దుఃఖేన వైదేహ్యా హరణేన చ. భరతుడి దుఃఖం చేత సీతాపహరణం చేత దుఃఖంతో బాధపడుతున్న నన్ను మనోవ్యధలు లాగేస్తున్నాయిరా, పీడిస్తున్నాయి. శోకార్తస్యాపి మేకం పంపా శోభతే చిత్రకారణ వ్యవకీర్ణ బహువిధై పుష్పై శీతోదకా శివా. శివ అంటే మంగళప్రద. పంప చుట్టూ అనేక విధాలైన అడవులున్నాయి. దాని మీద అనేక రకాలైన పుష్పాలు వాలి ఉంటున్నాయి. నీరు చల్లగా ఉంది. ఈ విధంగా మంగళప్రదంగా ఉన్న ఈ పంపా సరస్సు నేను శోకార్తుడనైన అందంగానే కనపడుతోంది.
నలినైరపి మంచప సంఛన్నా హ్యత్యర్థ శుభదర్శన సర్పవ్యాలామచరిత మృగద్విజ సమాకుల. ఈ పంపా సరస్సు పద్మాలతో కప్పబడిందై చూడటానికి చాలా మనోహరంగా లేళ్ళు పక్షులతో వ్యాప్తమై దీని ప్రాంతం సర్పాలు ఏనుగులు తిరుగుతారు. అధికం ప్రభా ప్రవిభాత్యే తన్నీలపీతం తు శాద్వనం ద్రుమాణం వివిధై పుష్పై పరి స్తోమై ఇవ అర్పితం. చెట్ల నుండి అనేక రకాలైన పుష్పాలు రాలి కంబళ్ళు పరిచినట్లుగా కనబడుతున్నాయిరా. పచ్చిక బీడు చాలా గొప్పగా ఉంది. పుష్పభార సమృద్ధాని శిఖరాణి సమంతత లతాభి పుష్పితాగ్రాభి ఉపగూఢాని సర్వతః. పుష్పాల భారం చేత నిండిన చెట్ల అగ్రభాగాల్లో బాగా పుష్పించిన లతలు కౌగలించుకున్నాయి పెనవేసు. సుఖానిలోయం సౌమిత్రే కాలహ ప్రచుర మన్మథ గంధవాన్ స్వరభిర్మాసు జాత పుష్ప ఫలద్రుమ. లక్ష్మణ, ఈ కాలంలో గాలి సుఖకరంగా ఉంటుందిరా. మన్మధుని ప్రభావం కూడా ఎక్కువ. ఈ మాసంలో చెట్లు పువ్వులతో ఫలాలతో నిండి ఉండటం చేత ఈ మాసం పరిమళిస్తూ గర్వంతో ఉన్నదా అన్నట్లు. పశ్య రూపాణి సౌమిత్రే వనానాం పుష్పశాలిన సృజతాం పుష్పవర్షాణి వర్షం తోయముచామివ. లక్ష్మణ, పుష్పాలతో ప్రకాశిస్తున్న ఈ వనాల రూపాలు ఉదకం వర్షిస్తున్న మేఘాల రూపాల్లాగా ఉన్నాయి కదా, చూడరా అన్న. ప్రస్తరేషు చ రమ్యేషు వివిధ కాన నద్రుమాః వాయువేగ ప్రచలితాః పుష్పైరవకిరంతి గాం. రమ్యాలైన చెరియల మీద ఉన్న అరణ్య వృక్షాలు వాయువేగం చేత కదలి నేల మీద పుష్పాలు చల్లుతున్నాయిరా. పతితై పతమానైశ్చ పాదపమానైశ్చ పాదపస్థైశ్చ మారుతః కుసుమైః పశ్య సౌమిత్రే క్రీడతీవ సమంతతః. లక్ష్మణ, వాయుదేవుడు నాలుగు మూలలా రాలిన పూలతో చెట్ల మీద ఉన్న పూలతో ఆడుకుంటున్నాడు రా అన్నట్టుంది. విక్షిపన్ వివిధ శాఖాం నగానాం కుసుమోత్కల మారుతశ్చలితస్థానై షట్పదైర్.